ఈ సంఘాన్ని విడిచిపెట్టి పోవడానికి వీల్లేదు. నీ తల్లి విడిచిపెట్టి నువ్వు పోతావా ఎక్కడికైనా? పోయి బ్రతకగలవా నువ్వు? నీ తల్లి కానీ తండ్రి కానీ విడిచిపెట్టి ఎక్కడికైనా వెళితే కనుక మనుగడ లేదు మనకి. అంచేత ఏం చేస్తామంటే మన తల్లి ఎక్కడుందో, తండ్రి ఎక్కడుందో, మన కుటుంబం ఎక్కడుందో అక్కడే పడి ఉంటాం మనము. అంచేత సంఘం అనేటటువంటి తల్లి, ఈ తల్లి ఉపదేశం చేస్తూ ఉంది. అంటే ఈ సంఘములో ఒక యాజకుడు ఉంటారు మనకి. ఆయన ఏం చేస్తారంటే ఎలా నడవాలి, ఎలా నడవకూడదు అనేటువంటి విషయాలు బైబిల్లో ఉన్నటువంటి గొప్ప సంగతులన్నీ కూడా మనకు తెలియచేస్తూ ఉంటారు. అందుకే మనం ఇక్కడికి రావడము, దేవుని యొక్క సన్నిధికి ఎందుకు వస్తున్నామంటే యాజకుల ద్వారా ఈ సంఘానికి ఉపదేశం చేసేటటువంటి విషయాలన్నీ కూడా మనం పట్టుకొని వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఈ నోరు జీవపు ఊటగా ఉండాలి. నీతిమంతుని నోరైతే జీవపు ఊటగా ఉంటుంది. జ్ఞానం యొక్క నోరైతే గనక ఉపదేశం చేస్తూ ఉంటారు. కనుక తండ్రి ఆజ్ఞ తల్లి యొక్క ఉపదేశమని మనం అర్థం చేసుకొని మసలవలసినటువంటి వారమై ఉన్నాం అనేటటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత పద్నాలుగు ప ఇరవై ఏడులో కూడా ఒకసారి చూడండి. మూడో మూడు జీవపోటలు చెప్పుకుందాం మనం. మూడోది ఏంటి? పద్నాలుగు, అందులోనే సామెతల గ్రంథంలోనే, సామెతల గ్రంథం పద్నాలుగు ఇరవై ఏడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉంటాయి ఓట్లు, జీవపు ఓట్లు చాలా ఉంటాయండి బైబిల్లో దేవుడిచ్చినటువంటి ఈ వాక్యాన్ని బట్టి చూస్తే. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మూడు జీవపు ఓట్లు మనము ఉన్నాయా లేదా అని మనము అర్థం చేసుకుని ప్రశ్నించుకోవలసినటువంటి వారమైన. నోరు విప్పితే బూతులు, నోరు విప్పితే అబద్ధాలు, నోరు విప్పితే ఏమవుతుందో తెలుసండి? ఇంట్లో వాళ్ళేటి, వీధిలో వాళ్ళేటి అందరూ కూడా అబద్ధము అబద్ధము అబద్ధములకు జనకుడు అపవాది. అపవాది ఎవరు? సైతాను. సైతాన్ నోట్లో ఏముంది? అబద్ధము. ప్రతీదీ అబద్ధమే. చాలా అసహ్యకరమైనటువంటి జీవితం అనమాట అండి అబద్ధం. అబద్ధమును ప్రేమించి జరిగించేవాడు ఎవడో కూడా వెలుపుటుంటారు కానీ రాజ్యంలోనికి వెళ్ళరట. ఏ రాజ్యము? దేవుని యొక్క రాజ్యం. దేవుని రాజ్యంలోకి వెళ్ళలేం కదా. ఈ ప్రయాసాలన్నీ మనకి. ప్రాణం పోయినా అబద్ధం ఆడటానికి ప్రయత్నం చెయ్యొద్దు అని దేవుడు మనకు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. అది ఎప్పుడు కూడా ఓట్ల ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ నోట్లోంచి ఆ మాటలు జీవపు మాటలే వస్తాయి, జీవపు పనులే వస్తాయి. అంతే తప్ప లోకంలో ఉండే అపవాది యొక్క ఆ యొక్క పనులు కానీ, ఆ స్థానానికి వెళ్ళడం కానీ అలాంటిది ఏమీ కూడా నీతిమంతుడైతే, జ్ఞానవంతుడైతే, యెహోవా యందు భయభక్తులు కలిగిన దానవైతే కనుక, యెహోవా యందు భయభక్తులు గల వాడవైతే కనుక ఆ అబద్ధముల జోలికి నువ్వు వెళ్ళవు అని అర్థం చేసుకుందాం మనం. ఇంకా రోజులు అయిపోతూనే ఉన్నాయి, కడవరి దినాల్లో ఉన్నాం మనము. ఎప్పుడు మనం వెళ్తాము, ఎప్పుడు ఆయన వచ్చేస్తారో తెలియదు. మనం తీసుకుని వెళ్ళడానికి వస్తారని మనం నమ్ముతున్నాం. అప్పటికి మనం ఎలా ఉండాలి?
గీటుకు వచ్చినటువంటి రాయిలాగా ఉండాలట. ఎలా ఉండాలండి? నకిలీ బంగారంగా కాదు, గీటుకు వచ్చినటువంటి రాయి ఎలాగైతే ఎవరు మేము గీటుకు వచ్చిందా లేదు ఈ బంగారం అని గీటు పెట్టిస్తాం మనం. ఒకవేళ ఒక బంగారం ఎక్కడైనా దొరికిందంటే కనుక కంసాల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తామంటే గీటు పె అంటే గీటుకు వచ్చింది పర్లేదు, ఇది పద్నాలుగు అణాల బంగారమే ఏ అని వాడు నిర్ధారణ చేస్తాడు మనకి. అంచేత అప్పుడు అది అసలైనటువంటి బంగారం అని ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వారు. మనం భక్తి ఎంత అని చేస్తున్నాం కానీ భయం ఉండట్లేదంట. పాపం అంటే భయం ఉండట్లేదు, లోకం అంటే భయం ఉండట్లేదు, సైతాన్ అంటే భయం ఉండట్లేదు. అది ఎప్పుడు కూడా మనల్ని ఏం చేసి ఎరవేసి ఏదో రకంగా చిక్కులు పెట్టి మన లోక లోకంలో నుంచి మనం వచ్చాము, దేవుడు పిలుచుకున్నాడు, మళ్ళీ లోకంలోకి లాక్కెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటుందని గమనించుకోలేకపోతూ ఉన్నాం. గమనించుకుందాము, ఇప్పటికైనా పర్వాలేదు, ఇప్పుడైనాను మీరు ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, శక్తి పొందుతారు మీరు అని యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో లేదా ఎన్నోసార్లు మనం చదువుకుంటున్నాం కదా, మనం చదువుకుంటున్నాం, అనుసరిస్తున్నాం, కానీ అయితే భయము లేదు, భయం లేనటువంటి జీవితంగా ఉంటుంది. తండ్రి యొక్క ఆజ్ఞను శిరస వహించవలసినటువంటి వారం, ఆ దేవుని యొక్క ఆజ్ఞను, తల్లి యొక్క ఉపదేశము, సంఘము ఏమైతే చెప్తుందో, సంఘంలో ఏమైతే బోధించబడుతూ ఉందో ఆ విషయాలు మనం చూసుకోవాలని, జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు మనకు ఈరోజు తెలియజేస్తూ ఉన్నారు. సామెతల గ్రంథం ఒకటి రెండులో ఏమనుందో ఒకసారి చూడండి, గబగబా చదివేయండి వచనాలు. మన నోరేంటో మనమేంటో జీవపు ఓట్లా ఉన్నామా లేదా? జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును. అదండి ఇప్పుడు మనం అసలు సంఘానికి ఎందుకు వస్తాం? సంఘం అంటే తల్లి అని చెప్పుకున్నాం. తల్లి మనకి నీతి బోధలు చేస్తుంది కదా మనకి. ఎక్కడ అమ్మ పలానా చోటుకి వెళ్ళకమ్మా, అక్కడ కీడుంది, అక్కడ చెడు ఉంది అని అమ్మ చెప్తుంది కదా మనకి. కనుక ఆ ఆడపిల్లైనా మగపిల్లలైనా ఆ తల్లి చెప్తానే ఉంటుంది, అస్తస్మాన్ చెప్తూనే ఉంటుంది. ఆ తల్లి యొక్క మాట మనము వినవలసిన జ్ఞానము గబగబ చదవాలి. జ్ఞానము ఉపదేశము అభ్యసించుటకును వివేక సల్లాపములను. అంటే వివేకం అంటే నా చాలాసార్లు మనం చెప్పుకున్నాం, జ్ఞానం అంటే ఏంటి, వివేకం అంటే ఏంటి అని. జ్ఞానం అందరికీ ఉంటుంది కానీ వివేకం ఉండదట అండి. వివేకం అంటే ఏంటి? ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదు అది దేవుడు తెలియచేశాడు మనకి. అది చేయలేకపోతున్నాం అంతే. మనం భక్తి ఉంటుంది కానీ భయం ఉండట్లేదు. దేవుడు అంటే భయం ఉండట్లేదు, పాపం అంటే భయం ఉండట్లేదు. అది మనము తెలుసుకోవాల్సి, మనం ఎప్పుడైతే తెలుసుకున్నా మన పిల్లలు కూడా ఆ విధమైనటువంటి భక్తి జీవితంలో నడుస్తారు. కనుక ఇది మనం గమనించాలి. దేవుని దగ్గరకు వస్తున్నామంటే సరిపోలేదు. నా తర్వాత ఒకటిలో మూడో వచనం కూడా అదేనా, ఏడో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమై ఉన్నది. కనుక ఒక తెలివి కావాలంటే కనుక ఏం చేస్తేనే తెలివి వస్తుంది మనకి? ఏమండి, ఎక్కడికి వెళ్తే తెలివి వస్తుంది? ఎక్కడ కొనుక్కుందాం, ఆ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటే తెలివి వస్తుందా, జ్ఞానం వస్తుందా? కాదు. ఇది వాక్యంలోనికి మనం ఎప్పుడైతే వచ్చామో అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ఎనిమిది వచనం కూడా ఏమనుందో చూడు ఒకసారి.
అది కనుక జ్ఞానాన్ని ఏం చేస్తారు? మూర్ఖులైతే కనుక తిరస్కరిస్తారట. కొంచెం మంచి మాటలు మనం చెప్తున్నాం అనేసరికి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ముఖం ముడుచుకుని బయటికి వెళ్ళిపోతారటండి. వినరు, వినడానికి కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. దేవుని మాటలు చెప్తుంటే ఇష్టం ఉండదటండి వాళ్ళకి. కనుక ఎక్కడ మళ్ళీ ఇది నన్ను ఎక్కడ ఈ వాక్యం చదవంటదో, ఈ ప్రార్థన చెయ్యంటదో అని మనలాంటి వాళ్ళ దగ్గరికి రారు వాళ్ళు. అలా ఉండకూడదు. ఈ ఈ పెద్దావిడ దగ్గరికి వెళ్తే, లేకపోతే పాస్టమ్ గారి దగ్గరికి వెళ్తే, ఈయన దగ్గరికి వెళ్తే మనకు కొన్ని మంచి లక్షణాలు తెలియచేస్తారని పనిగొట్టుకుని వెళ్ళాలి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు ఆ టైంని వెచ్చించి వాళ్ళ అనుభవం ఏంటో, వాళ్ళ భక్తి జీవితం ఏంటో అది విని ఆ చొప్పున నడవడానికి ప్రయత్నం చేయాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనము చెప్పుకోవలసినటువంటి మాట ఏంటంటే, సామెతల గ్రంథములో ఎన్నో లక్షణాలు మనకు ఉన్నాయి. ఉండకుండా లక్షణాలు ఏంటో చెప్పారు, ఉండవలసిన లక్షణాలు ఏంటో చెప్పారు. ఈ యొక్క సామెతల గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉంటాయి చెప్పండి? జ్ఞానవాక్యం చదువుకుంటూనే ఉన్నాము నెల నెల అంతా కూడా. ముప్పై ఒకటి నెలకి సరిపడినటువంటి అధ్యాయాలన్నీ అందులో ఉన్నాయి. దేవుడు మనకు తెలియచేశాడు మన బిడ్డల ద్వారా. ఏమనంటే మరి రోజు ప్రతిరోజు కూడా జ్ఞానం రావాలంటే పిల్లలకి, పిల్లలైనటువంటి వారికి, పెద్దలైనటువంటి వారికి జ్ఞానం రావాలంటే ఈ యొక్క జ్ఞానవాక్యం చదువుకోవాలని. ఈ జ్ఞానవాక్యం ఎక్కడ దొరుకుతుందో మనకి? ఈ బైబిల్ గ్రంథంలో. నెలకి సరిపడినటువంటి రోజుకు ఒక అధ్యాయం చదువుకోవాలని పెద్దలు చెప్పినటువంటి మాటను బట్టి మనం చదువుకుంటూనే ఉన్నాం. నిత్య సన్నిధి వాక్యం చదువుకుంటున్నాము, జ్ఞానవాక్యం జ్ఞానమిచ్చిన సామెతల గ్రంథం కూడా అధ్యాయం చదువుకుంటూ ఉన్నాం. కనుక అలవాటైనటువంటి వారందరికీ కూడా తెలుసు, లేనటువంటి వారు అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎక్కడికి వెళ్తే దొరుకుతుంది మనకి దేవుని యొక్క వాక్యము? మన ఆమోసు గ్రంథంలోనే చదువుకున్నాము. ఈ నిత్యము సన్నిధి జరుగుతుంది, నిత్యము వాక్యం దొరుకుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో బిడ్డలైనటువంటి వారు. ఎంతో సంఘం ఉంది, ఎంతో సంఘం ఉంటే మాత్రం వచ్చేటువంటి వాళ్ళు ఎవరు? ఈ జ్ఞానాన్ని వెతికే వాళ్ళు ఎవరు? అతి తక్కువ మంది ఉన్నారు, అతి తక్కువ మంది ఉన్నారు. అయినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే జ్ఞానము కలిగి జ్ఞానవాక్యములు ఏమైతే ఉన్నాయో ఆ విధముగా వారు పొదువు పట్టుకుంటున్నారనమాట అండి. ఒక్కొక్క నీటి బొట్టుని పట్టుకుని కొంతమంది కరువు ప్రదేశంలో నీరు ఉండక ఏం చేస్తున్నారు, ఎంతెంత ప్రయాసలు పడుతున్నారో మనం టీవీలో చూస్తూనే ఉన్నాము, పేపర్లో చూస్తూనే ఉన్నాము. వాళ్ళకి నీరు దొరక్క ఎక్కడెక్కడికో వెళ్ళి. కనుక అలాంటి ప్రయాసలన్నీ కూడా పడున్నటువంటి వాళ్ళమే ఇప్పుడు సమృద్ధిగా వాక్యం దొరుకుతుంది. వాక్యం దొరకాలంటే మరి ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలంటే కొన్ని మైళ్ళ దూరం నడిచి వెళ్ళవలసి వచ్చేది. సంస్కారానికి వెళ్ళాలంటే నెలకోసారి బల్లారాధన తీసుకోవాలంటే అది కూడా నాలుగైదు కిలోమీటర్లు నడుచుకుని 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 వెళ్ళవలసి వచ్చేది. ఎందుకంత ప్రయాసపడి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటి? దేవుడు మనకు కావాలి, దేవుని యొక్క వాక్యం మనకు కావాలి, ఆరాధన మనకు కావాలి, ప్రార్థన మనకు కావాలి, ఆయనతో సహవాసం మనకు కావాలి, ఆయన యొక్క వాక్యం యొక్క బోధ మనకు కావాలి. కనుక తల్లి ఉపదేశించే ఉపదేశం మనకు కావాలి. తల్లి అంటే సంఘము. కనుక సంఘానికి అంత విలువ ఉంది. క్రైస్తవ సంఘమ ఘనకార్యములు చేయు కాలము వచ్చింది తెలుసునా, క్రీస్తు ప్రభువుని క్రియల మూలంబుగా కీర్తి పొందునాని తెలుసునా, కీడు నోడింతువు తెలుసునా, కిటుకు విడగొట్టెదవు తెలుసునా. కిటుకండి, కిటుకంటే ఏంటి? చిట్కా, చిన్న చిట్కా, చిన్న చిట్కా అనమాట అండి. అంతే తప్ప కిటికీలు విడగొట్టేయడం కాదు, కిటికీలు పగిలగొట్టేయడం కాదు. కిటుకు కిటుకు విడగొట్టుదురు తెలుసా, కీడును జయింతారు తెలుసా. సంఘం యొక్క మాట వింటే, సంఘంలో చెప్పిన మాటలు వింటే గనక మీ జీవితాలు ఎంతగా బా ప్రభావితమవుతాయో అది తెలియచేస్తూ ఉన్నారనమాట. కనుక నీతిమంతుని నోరు జీవపు ఊట అన్నారు కనుక ఎప్పుడూ కూడా నీ దగ్గరకు వచ్చినటువంటి బిడ్డలకి నువ్వు విన్నది ఎంతే ఎంతే అయినప్పటికీ కూడా అది చెప్పు నీ పక్క వాళ్ళకి. అదే ఉపదేశము. నీ పక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆహా అలాగా చెప్పారా, రాత్రిలో చెప్పారా, ఆదివారం ఎలా చెప్పారా అని వాళ్ళు కూడా కొంచెం ఇన్స్పైర్ అవుతారు. అంచేత నోరు మూసుకుని ఊరుకోవడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చెప్పారో తెలుసా? రక్షణ పొందినటువంటి నీవు ఇంటి నుండి వారందరికీ కూడా వెలుగివ్వడానికి దీపస్తంభం మీద పెట్టబడినటువంటి దీపం వలె నువ్వు ఉండాలి. నీ ఇంటి వారిని రక్షించుకోవాలి, నీకు కావాల్సిన వారిని, అత్తని పుట్టింటి వారందరూ కూడా రక్షించుకోవాలి. ఎవరిని రక్షించుకోవాలండి? అల్లుడియమ్మ గారు అనేవారు. ఆవిడ మొట్టమొదటిలో ఇరవై ఏళ్ల క్రితం, ఇరవై పాతికేళ్ల క్రితం ఆవిడ అంశం రాయింతే కనుక అత్తింటి పుట్టింటి వారి రక్షణ కొరకని. అప్పుడు నాకు అది కొత్త, ఏంటంటే వాళ్ళకి ఆరోగ్యం, వీళ్ళకి ఏదో కావాలి, వీళ్ళకి ఏదో కావాలని. కానీ ఆవిడ ఏం చేసిందంటే ఆ అంశం రాయించింది. అప్పటి నుంచి కూడా అందరూ కూడా అది ఎప్పుడైతే నేను చెప్పానో సంఘంలో అందరూ కూడా పాటిస్తూ ఉన్నారు. అందరూ కూడా పాటించి మా అత్తింటి వారు అందరూ కూడా రక్షణ కావాలండి, మా పుట్టింటి వారు అందరూ కూడా రక్షణ కావాలండి అని అంటున్నారు. కనుక నేర్చుకోవాలి ఒక్కొక్కళ్ళము కూడా ఏం చేయాలి, ఇన్స్పైర్ అవ్వాలన్నమాట అండి. ఇనుము ఇనుమును పదును చేస్తుందంట. తెలుసా మీకు ఈ విషయం తెలుసా? ఇనుము ఇనుమును పదును చేస్తుంది. ఏ ఇనుము ఏ ఇనుమును పదును చేస్తుంది తెలీదా మీకు? ఇనుమంటే వాక్యం, ఇను ఇనుపు ముక్కలంటే మనుషులమే. ఇది మామూలుగా ఒరిజినల్గా నేను చెప్తున్నాను ఏమనంటే, ఒక కొడవలు కానీ చాకు కానీ కత్తి కానీ పదును పోయింది. పదును పోతే వస్తువులు తెగవు మనకి. అప్పుడు ఏం చేస్తారు? దానికి పదునెట్టడానికి ఆకురాయి కావాలి, అవునా కదా? వాడైనా సరే ఏదో స్టాండ్ కింద పెట్టి ఇక్కడ పదును చేస్తాను, కత్తులు చాకులు పెట్టండి అంటాడు. వాడి దగ్గర మనం పట్టుకెళ్తాం. వాడు ఏం చేస్తాడు? వాడు దానికి అక్కడ వాడి దగ్గర ఒక ఆయుధం ఉంటుంది. ఆయుధం ఏంటి? ఆకురాయి. ఆకురాయి దేంతో తయారు చేస్తున్నది? వెండా బంగారమా? ఇనుమే. ఆకురాయి ఇనుమే. ఇప్పుడు పట్టుకెళ్ళిన వస్తువు కూడా ఇనుమే. ఇనుము ఇనుమును ఏం చేస్తుందటండి? పదును పెడుతుందంటండి. ఒక విశ్వాసం ఒక ఇనుము, నువ్వు చెప్పినట్టే ఒక విశ్వాసం ఒక ఇనుము, ఇంకొక విశ్వాసం ఇంకొక ఇనుము. ఈ ఇనుము ఈ ఇనుము ఏం చేయాలంటే రాసుకుంటే గనక పదును రావాలి. పదును రావాలంటే మన ఇద్దరం కూర్చుంటే గనక ఏ మాటలు రావాలి? ఆశ్రమ కబురు భోషం కబురు వద్దు, దేవుని మాటలు. నీ జీవితంలో దేవుడు ఏం చేశాడు, నా జీవితంలో ఏం చేశాడు, ఏ ప్రార్థన చేసుకుంటే ఏ బలం కలిగింది, ఏ విడుదల వచ్చింది నీకు, ఏ చిక్కు నుంచి విడుదల కలిగింది, ఏ వ్యాధి నుంచి అనారోగ్యం పోయి ఆరోగ్యం వచ్చింది. ఇది మన ఇద్దరము కూర్చుని దేవుని యొక్క మహిమ సంగతులు మనం చెప్పుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం అన్నమాట అండి. కనుక ఇద్దరం కూర్చుంటే కనుక ఇంకెవ్వరు గొడవ మనకు అక్కర్లేదు. ఏదో రకంగా దేవుని యొక్క మాటలే మనం చెప్పాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కడుపులో పడేసుకుంటారు ఆ మాటని, ఆ చొప్పున జీవిస్తారు. పలానప్పుడు పలానా ఆవిడ ఇలా చెప్పింది కదా అని అని. సంఘ సహవాసం ఏమాత్రం కూడా విడిచిపెట్టొద్దు. వారానికి ఒకరోజు ఆదివారం నాడు మీకు వీలుంటే కనుక సోమవారం. మనకి ఇక్కడ ఎప్పుడైనా సరే వాక్యం దొరుకుతూనే ఉంది, ఎప్పుడైనా సరే సహవాసం దొరుకుతూనే ఉంది. అది మీరు పోగొట్టుకోవద్దని మీకు నేను తెలియజేస్తున్నాను. ఆమోసు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో ఏమనుందో తెలుసా? మీరు దేవుని యొక్క వాక్యం కాదు, అదే కరువు అంటండి. ఏంటండి అన్న వస్త్రాలు కరువు కాదు, వాక్యం అనే కరువు వచ్చేస్తుంది మనకి. చెప్పేవాళ్ళు ఉండరు, దాని అర్థం ఏంటని అడిగితే కూడా చెప్పేవాళ్ళు ఉండరు. అయ్యో పలానా సత్యవేదం ఉండేది చెప్తే చెప్పేది ఇప్పుడు లేదు ఆవిడ అని అనుకుంటే కనుక వాక్యం ఎలాగొస్తుంది, అర్థం ఎలాగొస్తుంది మీకు? రాదు. కనుక సమయం ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే వాక్యం కొరకు వెతకాలి, ఆ వాక్యంలో మర్మం ఏంటో తెలుసుకోవాలి. ఇదే మనం చేయవలసినటువంటి పని. ఇప్పుడు ఆ అమ్మాయిని చెప్పాను, కదిలించితే కాస్త కన్నీరు వచ్చింది, నాకు కూడా బాధ వచ్చేసింది. ఏమనంటే శరీరంలో, ఇంట్లో బాగోక కాదు, శరీరంలో అనారోగ్యం చోటు చేసుకుంది. చుట్టాలంటే మనకి షుగర్, బీపీలు, ఈ థైరాయిడ్లు, ఇంకేంటి ఇంకేంటంటే వస్తాయి కదా బలహీనతలు. ఇవన్నీ చుట్టాలు, చుట్టం చూపుగా వస్తాయి. అంటే చుట్టాలు కాబట్టి వాళ్ళు ఉండరు మన ఇంట్లో. చుట్టాలు వచ్చి రెండు రోజులు ఉంటారు, మూడు రోజులు ఉంటారు, ఒక రోజు ఉంటారు, వెళ్ళిపోతారు మేడం. ఈ చుట్టాలు వచ్చేసి ఇప్పుడు షుగర్ బీపీలు ఏమవుతున్నాయంటే తిష్ట వేసేస్తున్నాయి మన ఇంట్లో. వచ్చేసి ఈ శరీరంలో ఏమేం ఏం చేస్తున్నాయి, తిష్ట వేసేసి, తిష్ట వే ఇది తినకూడదు, అది తినకూడదు, అది కొంచెం తినాలి అంటే శరీరంలో ఏమైపోతుంది, జబ్బులు తిష్ట వేసేస్తున్నాయి మనకి. తగ్గలేదు తగ్గలేదంటే ఎందుకు తగ్గదు? మనం చేయాల్సినటువంటి పని కూడా మనం మందులు వాడతాం కానీ, ఖచ్చితంగా మందులు వాడతాం కానీ ఆహార విషయంలో మాత్రము అయ్యో నోరు ఏమైపోయింది, నీరు, నోరు నీరైపోయిందండి, నీరు గారిపోతుందిరా బాబు, ఏదో ఒకటి కాస్త అంత తింటేనే కానీ. ఈ ఏదో జీవితం, ఈ ప్రాణం ఎలాగుంటుందంటే జిహ్వా చాపల్యం అంటే దీన్ని. జిహ్వ అంటే నాలుక, చాపల్యం అంటే ఇటు అటు కదులుతూ ఉంటుంది అన్నమాట. వాళ్ళు తింటుంటే వీళ్ళు తింటుంటే ఏం తినలేకపోతున్నాం అని బాధ, ఇదొక బాధ, ఇదొక వేదన, ఇదొక అనారోగ్యం, ఇదొక బలహీనత అయిపోతుంది అనమాట మనకి. కానీ నోటు కొంచెం ఏముండాలంటే కంట్రోల్ ఉండాలి, తినటానికి కంట్రోల్ ఉండాలి, మాట్లాడటానికి కూడా కంట్రోల్ ఉండాలి. ఎవరిని ఏమంటున్నామో కూడా ఆలోచన చేసుకోకుండా మాట్లాడేవాళ్ళు లేరా? బూతులు తిట్టేవాళ్ళు లేరా? మాట్లాడితే బూతులు, పొద్దున్న లేవగానే మొదలు బూతులు, బూతులతోటే ప్రపంచం. బూతు మాట నోట రావడానికి వీల్లేదు. జీవం ఎందుకు ఏం తీసుకుంటున్నాం మనము?
ఏం తీసుకున్నాం? శరీర రక్తాలు తీసుకున్నాం. అది పవిత్రమైన శరీరం, పవిత్రమైన రక్తము. ఇది మన నోట్లోకి వెళుతుంది అంటే కనుక ఇది శుద్ధి అయిపోతుంది. మన శుద్ధి మళ్ళీ నోట్లోంచి రా రాకూడని మాటలు వస్తున్నాయి, రాకూడని శాపాలు వచ్చేస్తున్నాయి మనకి. కనుక బూతులు తిట్టేవారు అందరూ కూడా కంట్రోల్ అవ్వాలి. షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ షుగర్కి కంట్రోల్ అవ్వాలని. మరి గాంధీ గారి దగ్గరికి ఒక ముసలావిడ అందంట, అయ్యా అయ్యా మా మనవడండి తెగ తినేస్తున్నాడు చాక్లెట్లు, ఈ స్వీట్ తినేస్తాడు, ఇంక చాక్లెట్లు ఇదే పని, ఇదే ఆహారం అయిపోయింది, బుద్ధి చెప్పవయ్యా అందంట. ఆ మనవడిని తీసుకెళ్ళి ఆయనకి అన్నాడంటే వెంటనే చెప్పేది కదా, ఒరే అబ్బాయి ఏంటి ఇలా చేస్తున్నావంట, బాగోదు, ఆరోగ్యం పాడవుతుంది, పళ్ళేం పుచ్చిపోతాయి అని అనాలి కదా. అనకుండా అమ్మ మళ్ళీ ఈ రోజుని తీసుకురా అన్నాడట. ఏ రోజుని? ఇవాళ ఏం వారం? మంగళవారం. మంగళవారం నాడు తీసుకురమ్మని తీసుకొస్తే మంగళవారం దాకా ఊరుకుని ఆయన తిట్టుకుందా ఆయన్ని, ఇప్పుడిప్పుడే చెప్తాడు అనుకుంటే వారం రోజులు పెట్టేశాడు అనుకుని తిట్టుకుంది, తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ మంగళవారం ఎప్పుడు వస్తుందా? వచ్చేసింది, తీసుకొచ్చేసింది. అయ్యా మరి ఏంటి సంగతి చెప్పండి, వీడికి ఏదైనా ఇంకా ఎక్కువైపోయిందండి వారం రోజుల్లోనూ అని అంటే, అమ్మ మూడు రోజులు పోయాక రా అన్నాడంట ఆయన. మూడు రోజులు పోయాక మళ్ళీ మూడు రోజులు ఎట్టాడు రా బాబు అనుకుని మళ్ళీ తీసుకెళ్ళింది. తీసుకెళ్తే మూడు రోజులు ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు ఆయన దగ్గర తీసుకెళ్తాం, ఎందుకంటే గాంధీ మాత మా మామూలుడైన ఇటు మహాత్ముడైన అని చేత ఆయన చెప్తే వీడు వింటాడు అని ఉద్దేశంతో. అయితే వెంటనే ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తయారైంది ఈవిడ. అప్పుడు ఆయన రేపు తీసుకురమ్మన్నాడంట. మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ రేపు తీసుకురమ్మని. మళ్ళీ విసుకుని కసుకుని మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ వచ్చింది. అప్పుడు ఈ లోపల ఏం చేశాడంటే ఈ వారం రోజులు తగ్గాలి, ఆయనకి చాకలలు తినేటువంటి అలవాటు ఉందంట. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఇప్పుడు ఆయన మాని ఈ కురకాడే చెప్పాలి. అందుకని చెప్పి వారం రోజులు టైం పెడితే వారం రోజులు, మూడు రోజులు టైం పెడితే మూడు రోజులు, రేపు అని టైం పెడితే రేపు తీసుకొచ్చింది. ఈ లోపల ఈయన కూడా ప్రయత్నం చేసి కొంచెం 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 మానేడండి. అలా మానాలి ఇప్పుడు షుగర్ పేషెంట్లు, అలా మానాలి ఇప్పుడు బీపీ పేషెంట్లు. కొంచెం కొంచెం దాన్ని ఏం చేయాలంటే దాన్ని లేకుండా చేసేసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. ఈ ఈ షుగర్ బీపీల కోసం స్వీట్ అని మాత్రమే కాదు, నోట బూతులు కూడా రావడానికి వీల్లేదు. అది ఎక్కువైపోయిందండి బూతు. నోరిప్పితే చాలు బూతు, నోరిప్పితే చాలు బూతు. ఏమవుతుంది ఇప్పుడు శరీరం అంతా కూడాను? మనం ఎంత పరిశుద్ధమైనటువంటి శరీర రక్తాలు తీసుకున్నప్పుడు కూడా మామూలు మనుషులు అయిపోతున్నాం, లోకంలో ఉన్నటువంటి మనుషులాగా అయిపోతున్నాం. కనుక నోరు కంట్రోల్ చేసుకోవాలి, కళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. దీన్ని ఏమన్నా తెలుసా? ఇంద్రియ నిగ్రహం అన్నారండి. ఏమన్నారో చెప్పాలి. ఇంద్రియాలు ఏంటి చెప్పాను మొన్నే, పంచేంద్రియాలు అని చెప్పాను. ఐదు పంచ అంటే నేను ఇందా చెప్పాను కదా, పంచ అంటే ఐదు, ఐదని బాగానే ఉంది. ఏంటవి? కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం, ఐదు. ఇవి జ్ఞానేంద్రియాలు అటండి. వీటిని మనం కంట్రోల్ చేసుకోవాలంటే దాన్ని ఇంద్రియ నిగ్రహం అన్నారండి. ఇంద్రియ నిగ్రహం అంటే ఈవేళ ఉపవాసం అమ్మా, ఈవేళ సాయంకాలం మళ్ళీ ఆడ ప్రార్థన అయ్యేదాకా బోనాలు ఎట్టరు, అక్కడ పొద్దునుంచి ఉపవాసం ఉండాలని చెప్పారు పాస్టర్ గారు. అంచేత నేను ఉపవాసం అమ్మ ఉపవాసం అని. అక్కడ ఇంట్లోనేమో ఓ మరి మనకి సువాసనలు వచ్చేటటువంటి ఆహార పదార్థాలు తయారు చేసేస్తూ ఉంటారు. అక్కడ తయారు చేస్తూ ఉంటే ఇంద్రియము నిగ్రహం చేసుకోవాలటండి. ఇంద్రియం అంటే చూస్తాం మనం కంటిని, వద్దు ఈవేళ ఉపవాసం, ఈ కంటిని కంట్రోల్ చేసుకోవాలన్నమాట అండి. ఆ వాసన చూసేస్తాం, గారెలో లేకపోతే చికెనో ఏదో కూరలు ఉడుకుతూ ఉంటాయి, మంచి స్మెల్, మనసంతా అలా లాగేస్తూ ఉంటుంది అనమాట. కంట్రోల్ చేసుకోవాలి, జాగ్రత్త. ఆ కంటిని కంట్రోల్ చేసుకోవాలి అమ్మ, ముక్కు వాసన కంట్రోల్ చేసుకోవాలి. అలా కాదు కొంచెం చూడు, ఉప్పు చూడు, మా సువర్ణ అయితే అలాగంటది, కొంచెం ఉప్పు చూడండి అంటది. ఉప్పు చూడండి అంటే అప్పుడు కాసేపు నేను బైబిల్ చదువుకుంటున్నాను, కాసేపు అలాగా అమ్మంటే పాపం వెళ్ళిపోతుంది. కానీ ఏంటంటే వండిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తినే వాళ్ళకి ఉప్పు ఎక్కువైందో తక్కువైందో చూసుకుంటే వాళ్ళు కూడా వాళ్ళే పడతారు ఇంకని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే మనకి చూపిస్తారనమాట కొంచెం. అప్పుడు ఏం చేస్తామంటే ఉపవాసం ఉన్నానమ్మా అని చెప్పేయాలి. రుచే కదా, కొంచెం ఉప్పు సప్పునో ఉప్పునో అన్నారు కదా, జస్ట్ ఇలా తీసుకుని ఇలా పెట్టుకున్నా కూడా అది ఉపవాసం కాదు, అంతే. ఇంకా ఒక్క కంట్రోల్ చేసుకున్నామంటే ఆ కంట్రోల్లో మనం ఉండాలని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆ రకంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏంటి ఇంద్రియ నిగ్రహం అనమాట అండి. వినకూడని మాటలు వినకూడదు, అనకూడని మాటలు అనకూడదు, మరి వెళ్ళకూడనటువంటి చోటులోకి మనం వెళ్ళకూడదు. ముక్కుతోటి ఏది చూడాలో అదే చూడాలి తప్ప ఇంకే దుర్వాసన చూడగలుగుతాం మనం? ఆ దారం వెళ్తుంటే దుర్వాసన వచ్చిందని అబ్బబ్బబ్బా అని ముక్కు మూసుకుంటాం. ఆహా ఎంత బాగుంది అంటాం ఏంటి, ఆహా ఎంత బాగుందని అంటాం అనం కదా. ఎలాగ అసహించుకుంటున్నామో అలాగే అసహించుకోవాలి. ప్రతిదీ కూడా అసహించుకోవలసిన వాటిని అసహించుకోవాలి, తీసివేసుకోవాల్సినటువంటి తీసివేసుకోవాలి, చంపివేయవలసిన వాటిని చంపివేయాలి, చంపివేయవలసిన వాటిని చంపేసుకోవాలటండి. ఇంక ఈ ఆశలు లాంటి అన్నీ కూడా చంపివేసుకోవాలి. అప్పుడే దేవుని యొక్క శరీరంలో మన శరీరం కలుస్తుంది, అప్పుడే దేవుని యొక్క జీవితంలో మన జీవితం కలుస్తుంది, అప్పుడే పవిత్రమైనటువంటి జీవితం మనకు వస్తుందని నోరు జాగ్రత్త అనేటువంటి మాటలు. నోరు ఎలాగుండాలి? మూడు విషయాలు చెప్పుకున్నాం మనం. నోరు ఎలాగుండాలి? జీవపు ఊటగా ఉండాలి. అంటే జీవించిన మాటలే మనం చెప్పుకోవాలన్నమాట అండి. కనుక నీతిమంతుని నోరు జీవపు ఊట, అలాగే జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క జీవపు ఊట. భయభక్తులు కలిగి ఉంటే కూడా జీవపు ఊట అంటే ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో దేవుని మాటలే వస్తాయని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ జీవజలముల ఆమోసు గ్రంథంలో తీసావా చదువు. ఎందుకు చెప్తున్నానంటే దొరికినప్పుడే దొరికినప్పుడే మనం దాన్ని స్వాధీనపరచుకోవాలి.
ఇదే యెహోవా.
ఇదే యెహోవాకు.
కాబట్టి జనులు యెహోవా మాట విని
కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు
ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకు, సముద్రము నుండి తూర్పు దిక్కు వరకు
ఉత్తరం నుండి తూర్పు దిక్కు వరకు మొన్నే చెప్పుకున్నాం మనం ఈ మాటలన్నీ కూడా.
సంచరించుదురు.
సంచరించుదురు. దేవుడు కావాలి, దేవుడు మాటలు కావాలి, ఎవరు చెప్తారు ఎవరు చెప్తారు, ప్రార్థన కావాలి, ఎవరు చేస్తారు ప్రార్థన అని దొరికినప్పుడేమో నిర్లక్ష్యం చేసి, అవి దొరకనప్పుడేమో మనం వెతుక్కునేటటువంటి ప్రయాసపడుతూ ఉంటామంటండి. కరువు కరువు అన్నారు కనుక ఆ విషయంలో కూడా మనం జాగరూకత కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు.
అది వారికి దొరకదు.
కానీ అది వారికి దొరకదు అనేటువంటి మాట మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు మనం లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ నోరు జీవపు ఓటగా ఉండాలి. అంటే జీవగ్రంథంలోని మాటలే రావాలి. ఇందులో నుంచి జీవాధిపతి అయినటువంటి ఆయన నోట్లోంచి వచ్చినటువంటి మాటలే మన నోట్లో నుంచి రావాలి. అప్పుడే దేవునితో పాటు సమరూపమైనటువంటి సమరూపము కలిగినటువంటి వారముగా మనం ఉంటాం. ఆయన మనల్ని ఏం చేస్తున్నారంటే ఆయనతో సమరూపముగా మార్చాలని చూస్తూ ఉన్నారు. ఆయన బిడ్డలుగా ఆయన రూపురేఖలతోటి మనం ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ఆయన యొక్క రూపలావణ్యములు మనలోకి రావాలంటే ప్రతి నిమిషము ఆయన యొక్క రక్తం అలా ప్రవహిస్తూనే ఉండాలటండి. ఎవరిలోనికి? నీలోనికి. ఎవరిలోనికి? నాలోనికి. మనందరిలోనికి కూడా ఆయన యొక్క రక్తము ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా ఆ జీవపు రక్తము మనలోనికి ప్రవహిస్తే మన బ్రతుకంతా కూడా, మన మాటలన్నీ కూడా, మన యొక్క క్రియలన్నీ కూడా జీవపు ఓట్లుగా ఉంటాయని దేవుడి యొక్క వాక్యాన్ని బట్టి మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఇంకోటి ఏంటంటే జలములు ఏం చేయాలి? తాగాలంటండి. ఏ ఏం తాగాలి? జలం. ఇది తాగాలంటండి, ఇది తినాలంటండి. ఈ వాక్యం తినాలి, ఈ వాక్యం త్రాగాలి. అప్పుడు మనకి లోకాన్ని ఎదిరించడానికి శక్తులు వస్తాయి మనకి. ఈ వాక్యం ఎప్పుడైతే మనము చదువుకున్నామో ఇది ఆహారము. ఈ వాక్యం ఎప్పుడైతే మనము తాగుతున్నామో అది ఆహారము. బలమైనటువంటి ఆహారం ఇందులోనే ఉంది. మందుల్లో కాదు, మాకుల్లో కాదు, ఆ పదార్థాలు ఈ పదార్థం వల్ల కాదు. ఎప్పుడూ కూడా జీవపు ఊటగా ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాటలు మనము వినవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి కూడి ఉన్నటువంటి బిడ్డలమైనటువంటి మనము ఏం తినాలమ్మా? జీవము, జీవపు మాటలు తినాలి. ఏం త్రాగాలి? జీవ జలములు త్రాగాలి. ఈ జీవజలములు పట్టుకుని వెళుతున్నాం, అనేక మందికి మేళ్ళు అవుతున్నాయి. అమ్మా కడుపు నొప్పి వస్తుంది, ఏమన్నా వస్తా ఉన్నాయా అని అడుగుతారంట వచ్చి. అమ్మ తలపోటు వస్తుంది, అమ్మ బాగోలేదు ఒంట్లోను, మా నాన్నకు బాగోలేదు, మా ఆయనకు బాగోలేదు, ఆ పోటు పోటు అని ఏడుస్తున్నాడు. పట్టుకుని వెళ్ళి మళ్ళీ శా క్షేమంగా ఏం చెప్తున్నారన్నమాట అండి? సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు, సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. కనుక మరి ఈ పట్టుకెళ్ళినటువంటి వీటి విషయంలో మనకు మనం తాగడమే కాదు, మన పక్కన బాధలో ఉన్నటువంటి వారికి కూడా మనము అందిస్తున్నారు. మన సంఘ బిడ్డలందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? ఇక్కడ ప్రార్థన చేయబడినటువంటి జీవజలములు ఆ పక్కన బాధలో ఉన్నటువంటి వారందరికీ కూడా అప్ప చెప్తూనే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు సాక్ష్యాలు చెప్తూనే ఉన్నారు ఇక్కడ నెల నెలా కూడాను. కనుక ఇటువంటి సాక్ష్య జీవితం కలిగినటువంటి వారమే ఉండాలని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మాటలు మన యొక్క హృదయములో పట్టుదలతో పట్టుకొని ఆ చొప్పున జీవించి అనేక మందికి సాక్ష్యార్థముగాను దేవునికి మహిమ తెచ్చేవారముగాను ఉండేటటువంటి కృప దేవుడు మనకిచ్చిన రక్షించును గాక. ఆమేన్. మరణాత. పరిశుద్ధులైన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులు మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా. నీ వాక్యం ద్వారా మేము ప్రభావితం చేయబడుతున్నాం తండ్రి, వందనాలు. జీవజలంలో ప్రార్థనకు వచ్చి ఉన్నాను తండ్రి, స్తోత్రములు. నాయన ఆత్మ చెప్పినటువంటి మాటలు మేము విని ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ ద్వారా మీరు మా మధ్యకు వచ్చి మాట్లాడిన మాటలను బట్టి, బలపరిచిన మాటలను బట్టి, స్థిరపరిచిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. సాధనంగా ఏర్పాటు చేయకు చేసుకున్నటువంటి నీ కుమార్తె ద్వారా నాయన మాకు బలమైనటువంటి వర్తమానం అందించినందుకు నీ స్తోత్రములు. నాయన ఎన్నో సలహాలు ఇచ్చినందుకు వందనాలు, ఎన్నో దీవులు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఆ విధంగానే తండ్రి ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్క వ్యక్తులుగా కాదు, ఒక్కొక్క శక్తిగా మేము ఏర్పడి నీ వాక్యమును అనేక మందికి ప్ర ప్రచురము చేసేటటువంటి, ప్రకటన చేసేటువంటి శక్తిశాలురముగా మేము ఉండుటకు కృప దయచేసి మీరు మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం పొందమని, కూడి వచ్చిన బిడ్డలందరిపైన కరుణాస్తం ఉంచమని, నీ జీవజలములు నా తండ్రి సమృద్ధిగా బిడ్డలోని ప్రవహింపచేసి వారి యొక్క రక్తము వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అవయవము నాయన నీ యొక్క రూపముగా మార్చబడడానికి, సమరూపమును మార్చబడడానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందుమని. అనేక మంది బిడ్డలు ఇంకా రాలేకపోయి ఉన్నారు. వచ్చిన వారిని బట్టి వందనాలు, రాలేనటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ స్వస్థహస్తం వారి మీద ఉంచి నడిపించుకుని రెండవ రాకడకు ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినుమతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
సత్యవతి గారు వారి సహోదరి యొక్క కుమారుడు మరి యాక్సిడెంట్లో ప్రమాదంలో మరి కొంచెంతకు చేరారు. అప్పుడు ఆ టైంలో చాలా మరి ఏమైపోతుందో తెలియదు అన్నట్లుగా బాధపడి నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి ఫోన్ చేసింది తల్లి సత్యవతి గారు. ప్రార్థన చేయగా దేవుడు ఆ కుమార్తెను బలపరిచారు, మళ్ళీ శక్తినిచ్చారు. ఇంకా ఎవరూ లేరు దగ్గర అనేటువంటి బాధ వేధించింది, కానీ దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరి జీవం ఇచ్చారు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. లలిత స్తుతులు రాసిన తర్వాత మరి షుగర్ టెస్ట్కి వెళ్ళారు. దేవుడు ఇబ్బంది లేకుండా చేశారు. సాక్ష్యం దీవించును గాక, దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్.